తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ బేరీపేటలో గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ఎమ్మెల్యే వారి సమస్యలు తెలుసుకుంటూ వారి వివరాలు ఆరా తీశారు. ప్రతి వీధిలో తిరుగుతూ మంచినీళ్లు, వీధి లైట్లు, డ్రైనేజ్ వ్యవస్థ పరిస్థితి ఎలా ఉందన్న విషయాలపై ఆరా తీశారు. మున్సిపల్ అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేశారు. వెంట వెంటనే సమస్యలు పరిష్కరించాలంటే సమస్యలు తన దృష్టికి తీసుకురావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ తదితరులు హాజరయ్యారు.
ఏఏబిసి
ఎందుకంటే నైట్ టైం యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్ ఎక్కువ.
ఆ నైట్ టైం పిల్లలు వెళ్ళాలి.
చేస్తామమ్మా. ఏఏబిసి
ప్యాచ్ వర్క్లు ఇది వచ్చి గ్యాస్ వాళ్ళు పగలు కొట్టేసిందమ్మా అది.
ఆ గ్యాస్ వాళ్ళు వాటర్ కోసం అని చెప్పేసి చేశారు, మళ్ళీ మరమ్మతులు చేయలేదు.
దాన్ని ఏంటంటే వాళ్ళు
మెయిన్ ఏంటంటే పిల్లలు ఎవరో బండి తోలే నైట్ టైమ్స్
అవునవును
గ్యాస్ వాళ్ళు గంట
ఏంటంటే
అవును,
చేపిద్దాం.
అది
ఇక్కడ స్కిడ్ అయిందంటే పడతారు.
టర్నింగ్స్ ఇవి కూడా జస్ట్ బోల్ బోల్ గా ఉన్నాయి.
తర్వాత లాస్ట్ గవర్నమెంట్ లో వాళ్ళు అసలు ఏం చేయలే.
ఉమ్,
హండ్రెడ్ క్రోడ్స్ వాళ్ళకి బాకీ ఉంటే వాళ్ళు క్యాన్సిల్ చేసేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ పిలుస్తుంది.
ఉమ్,
ఇప్పుడు మనకు అవన్నీ కూడా పైప్ లైన్స్ ద్వారా ఈ ట్యాంకులకు వాటర్ ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్.
ఇది ఏదైతే ఉందో వెంటనే చేస్తాం.
ఇక్కడ ఇక్కడ కష్టమేమో కదండి రోడ్డు చూడండి. ఏమన్నా సమస్యలు ఉన్నాయా మీకు? ఏమన్నా సమ- మీకు పెన్షన్ వస్తుందా?
ఎందువల్ల ఇష్యూస్ వీళ్ళు ఇష్యూ కడుతున్నారు, వీళ్ళు ఇష్యూ కడుతున్నారు.
నైట్ టైం రావాలంటే కూడా కొంచెం కష్టం అవుతుంది కదా, కొంచెం పోల్స్ పెట్టి స్ట్రీట్ లైట్స్ పెట్టించండి.
ఎలక్ట్రిసిటీ
ఏ గారు ఆ కరెంట్ ఇటువైపు అంతా లేదంట, ఒకసారి చెక్ చేయండి.
ఆహా. అట్లా కాదు, నేనేమంటానంటే ఏ గారు అయిపోయినాయి ఇంక లేఅవుట్ వాడు పేమెంట్ కట్టేదిలే, ఏ లే ఇల్లు కూడా కట్టేసేది
ఆ ఇల్లులు వాళ్ళు కొంత కట్టుకోవాల్సి వస్తదేమో కదా కొంత.
కొంత కట్టాల్సి వస్తుంది. మనం ఏంటంటే అమ్మా, మీరు కమిషనర్ గారికి
ఆ.
మున్సిపాలిటీకి వచ్చే ఆదాయం కూడా గండి కడతారు, మళ్ళీ ఇవన్నీ కూడా కావాలి.
అంటే కొంత ప్రజలు కూడా బాధ్యత
సరే ఇంకా
వీళ్ళే షేర్ చేసుకొని కట్టుకుంటారు మేడం.
తీసుకోవాలి. ప్రతిదీ గవర్నమెంట్ చేయాలంటే కూడా కొంత కష్టంగానే ఉంటది కదండి, కొంచెం అది కూడా ఆలోచించుకోవాలి. అంటే పెన్షన్లు ఇస్తున్నారు, అన్ని పథకాలు ఇస్తున్నారు, అలాగే డెవలప్మెంట్ చేస్తున్నారు. కొంత మనం ప్రజలు కూడా కొంత వేసుకోగలిగితే బాగుంటుంది.
వీటి వరకు ఇవ్వండి.
అది కూడా మొత్తం కాకుండా కొంత వాళ్ళు పేమెంట్ చేసుకుంటారు, కొంత మీరు సహాయం చేయండి సార్. మీరు వాళ్ళతో కూడా మాట్లాడి చూడండి.
సార్ పదకొండుకి వెళ్తే బండి అయిపోయి వెళ్ళిపోయాము అన్ని సార్.
ఇక్కడ వేడి ఎమ్మెల్యే గారు మీ కాడికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని అధికారులు పెట్టుకుని వాళ్ళు సాల్వ్ సార్ట్ అవుట్
సమస్యలు తెలుసుకోవడానికే వచ్చాము. ఎంఆర్ఓ గారు చూస్తా అన్నారు, ఇంకోసారి అలాంటి ఇబ్బంది లేకుండా చూద్దాం.
బండి వస్తునేటప్పుడు మాకు అందుతుంది దగ్గర టయానికి అంద అందరు వెళ్ళిపోయేదాకా ఉంది సార్.
పెట్టినప్పుడు నీకు అనుకూలమైంది కూడా ఒక డేట్ ఇస్తారు.
డేట్ ఇస్తారు, ఆ డేట్ లో పోయి
ఆ రోజు ఆ డేట్ లో ఆ ఊరికి తీసుకుపోయి హాస్పిటల్కి తీసుకోపోతే వాళ్ళు ఒక సర్టిఫికేట్ మున్సిపల్ ఆఫీస్ కి పంపిస్తారు. ఆ సర్టిఫికేట్ తో నీకు పెన్షన్ ఎలిజిబుల్ అవుతుంది.
మీకు కూడా ఇస్తారు, వాళ్ళకి కూడా
ఆ సర్టిఫికేట్ లేకుండా
అంటే ఎంత పర్సంటేజ్ అన్నది వాళ్ళకి చెప్తది. ఇతను వస్తాడు, ఇతను హెల్ప్ చేస్తాడు.
హెల్ప్ చేసి వాళ్ళకి చేయండి.
నువ్వు దీన్ని ఒకరు ఇలాంటి తెలియని వాళ్ళకి నువ్వు ఒకరు ఫాలో అప్ చేసుకో, స్లాట్ బుక్ చేయి.
అమ్మా ఈరోజు సచివాలయంకి వెళ్ళాలి.
ఆ పిల్లోడు వస్తాడు, ఆ పిల్లోడు వచ్చి ఆ పిల్లోడు వెల్ఫేర్ ఆఫీసరు, ఆ పిల్లోడు వచ్చి ఎమ్మెల్యే గారు చెప్పారు కాబట్టి ఆ పిల్లోడు వస్తాడు, మిమ్మల్ని తీసుకొని పోయి స్లాట్ బుక్ చేస్తాడు.
మీరు సచివాలయంకి వెళ్ళండి, అతను చూసుకుంటాడు అంతా, సరేనా?
మీరు ఆటో పెట్టుకొని ఆ ఆటో పెట్టుకొని ఎక్కడ గూడూరు కానీ నాయుడుపేట కానీ సూళ్లూరుపేట కానీ ఇస్తే ఆడికి వెళ్ళండి హాస్పిటల్, ఓకేనా? అది స్లాట్ బుక్ చేయండి. పెట్టున్నారు పెట్టేస్తే పెట్టున్నారు టూ సిఆర్ లో.
ఓకే.
అది ఈ నెల ఇస్తానన్నారు సార్.
ఇంకా ఆన్లైన్ లో కూడా ఓపెన్ కాలేదమ్మా. ఆలోపు సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకోండి.
పెరాలసిస్ వచ్చిందా?
ఏదైనా మీకు పుణ్యం ఉంటుంది మేడం. మాకు ఎన్నో సంవత్సరాల నుంచి
సార్ అవి మళ్ళీ అప్లై చేసుకోండి, మళ్ళీ అప్లై చేసుకోండి. ఆ పెన్షన్ ఆన్లైన్ లో వచ్చే లోపు మీరు అప్లై చేసుకుంటే పర్సంటేజ్ బట్టి వస్తుంది.
కుర్చీ వచ్చి ఏడంటే ఆడ పడిపోతుంది.
మెడికల్ సర్టిఫికేట్స్ ఉంటాయి కదా, అవి తీసుకెళ్తే అక్కడ సదరన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ, ఇంకొంచెం టైం పడుతుంది అమ్మా. గత ప్రభుత్వం వాళ్ళు ఆపేశారు కదా కన్స్ట్రక్షన్, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. కొంచెం టైం పడుతుంది, ఇస్తారు.